నమస్తే, నేను మీ మధు నద్దునూరి. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన రాజీవ్ యువ వికాసానికి మరో ముందడుగు. లబ్ధిదారుల అర్హతలు, వయోపరిమితి, వార్షిక ఆదాయంకి సంబంధించిన మార్గదర్శకాలు నిన్న విడుదల కావడం జరిగింది. ఈ మార్గదర్శకాలకు సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. యువ వికాసం టార్గెట్ ఎనిమిది వేల ఎనభై మూడు కోట్లు, నాలుగు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు రుణాలు. ఒక్కొక్కరికి రెండు లక్షల నుంచి నాలుగు లక్షలు, అరవై శాతం నుంచి ఎనభై శాతం వరకు సబ్సిడీ పొందే chance. S C, S T, B C, minority కార్పొరేషన్ల వారీగా లక్ష్యాలు. ఈబీసీలకు అవకాశం కల్పించిన ప్రభుత్వం. రాజీవ్ యువ వికాసం ప్రారంభించినప్పుడు ఈబీసీలకు అనేది అవకాశం లేదు. ఇప్పుడు కొత్తగా యాడ్ చేయడం జరిగింది. ఈబీసీ వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చారు. ఇప్పుడు రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల్లో ఆర్థికంగా వెనుకబడిన యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ స్కీమ్ ద్వారా అర్హులైన ప్రతి నిరుద్యోగికి రుణాలు అందజేయనుంది. దీనికి టార్గెట్ సైతం ఫిక్స్ చేసింది. మొత్తం నాలుగు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులను ఎనిమిది వేల ఎనభై మూడు కోట్లు ఇచ్చేందుకు రెడీ అయింది. రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు సాయం. రాజీవ్ యువ వికాసం పథకాన్ని మార్చి పదిహేడున సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ప్రస్తుతం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు ప్రక్రియ సాగుతుంది. వచ్చే నెల ఐదవ తేదీ వరకు అప్లై చేసుకునేందుకు అవకాశం ఉంది. ఏప్రిల్ సిక్స్త్ నుంచి మే థర్టీ ఫస్ట్ తేదీ వరకు దరఖాస్తుల స్వీకరణ. దరఖాస్తులు పరిశీలించి జూన్ రెండున అర్హులైన లబ్ధిదారులను ప్రకటిస్తారు. ఈ స్కీమ్ కింద యువతకు రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు ఆర్థిక సాయం అందజేయనున్నారు. ఇందులో అరవై శాతం నుంచి ఎనభై శాతం వరకు సబ్సిడీ పొందే ఛాన్స్. జిల్లా స్థాయిలో సెలక్షన్ కమిటీ. దరఖాస్తులను జిల్లా స్థాయిలో సెలక్షన్ కమిటీ ఎంపిక చేయనుంది. కమిటీకి కలెక్టర్ చైర్మన్గా వ్యవహరిస్తారు. ఇందులో అదనపు collector, industrial department G M, S C B C corporation executive డైరెక్టర్లు, జిల్లా మైనార్టీ సంక్షేమ సంక్షేమ అధికారి, దివ్యాంగుల సంక్షేమ శాఖ ఏడీ, మహిళా శిశు సంక్షేమ శాఖ పీడీ, గిరిజన సంక్షేమ శాఖ డిటిడిఓ, లిడ్ జిల్లా మేనేజర్ సభ్యులు, డిఆర్డిఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ కన్వీనర్గా వ్యవహరిస్తారు. ఈబీసీలకు అవకాశం. రాజీవ్ యువ వికాసం స్కీమ్లో ప్రభుత్వం ఈబీసీలకు అవకాశం కల్పించింది. ఈబీసీలలో చాలా వెనుకబడిన యువత ఉన్నారని, వారికి ఈ స్కీమ్లో అవకాశం కల్పించాలని కాంగ్రెస్ నేతలు సీఎం దృష్టి తీసుకెళ్లారు. అవకాశం కల్పించకపోతే వారికి తీవ్ర అన్యాయం జరుగుతుందని వివరించారు. దీనికి సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించి ఈబీసీలకు ఈ పథకం వర్తింపజేయాలని అధికారులను ఆదేశించారు.
మెయిన్గా మన గైడ్ లైన్స్ ఏదైతే జారీ అయిందో ఒకసారి గైడ్ లైన్స్ చూద్దాం. పథకం అమలుకు అవసరమైన గైడ్ లైన్స్ జీవోను షెడ్యూల్ కులాల అభివృద్ధి మంత్రిత్వ శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ శ్రీధర్ విడుదల చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం లక్షన్నర, పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షల వరకు ఉన్న వాళ్లకు అర్హులుగా ప్రకటి ప్రకటించారు. దరఖాస్తు చేసుకునేటప్పుడు లబ్ధిదారులు తమ రేషన్ కార్డు వివరాలను అందులో పొందుప పొందుపరచాల్సి ఉంటుంది. రేషన్ కార్డు లేని వా లేని వాళ్ళు మీ సేవా కేంద్రాలు జారీ చేసిన ఇన్కమ్ సర్టిఫికేట్ జత చేయాల్సి ఉంటుంది. వ్యవసాయేతర పథకాలకు వ్యవసాయేతర పథకాలకు దరఖాస్తు చేసుకునే వారి వారు జూలై ఫస్ట్ నాటికి ఇరవై ఒకటి నుంచి యాభై ఐదు సంవత్సరాలు మించొద్దు. వ్యవసాయ పథకాల కోసం అప్లై చేసుకునే వారు జూలై ఒకటి నాటికి ఇరవై ఒకటి నుంచి అరవై సంవత్సరాలు మించొద్దని నిబంధన పెట్టారు. వీరికి ప్రాధాన్యం. మొదటిసారి రుణం పొందేవారికి ప్రాధాన్యం. ఒంటరి వితంతు మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అవకాశం. వికలాంగులకు ఫైవ్ పర్సెంట్. తెలంగాణ ఎస్సీ వర్గీకరణ పోరాట బాధితుల కుటుంబ సభ్యులకు అవకాశం. ఎవరైతే ఎస్సీ వర్గీకరణ కోసం ఉద్యమం చేసి పోరాటం చేశారో వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం ఇది. స్కీమ్కు కావాల్సిన పత్రాలు: Aadhaar card, ration card, food safety card, మీ సేవ మీ సేవ ద్వారా తీసుకున్న cash and income, permanent driving licence, pattadar pass పుస్తకం, దివ్యాంగులైతే సదరం సర్టిఫికేట్, దరఖాస్తుదారుడి ఫోటో, లబ్ధిదారుడి గ్రూపునకు సంబంధించిన మండల కమిటీ సర్టిఫై కాపీ. రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన కొత్త గైడ్లైన్స్ ఈ విధంగా ఉంది. అర్హులైన ప్రతి నిరుద్యోగ యువతి యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్నట్టయితే please do subscribe our channel. Thank you for watching.